నమస్తే, నేను ప్రశాంత్. ఐకాన్ స్టార్ allu arjun బర్త్డేకి తన ఇంటికి తన అభిమానులు ఎలా వెళ్ళారో మనమైతే చూసాము. అక్కడ కూడా కంట్రోల్ చేయనంత విధంగా వెళ్ళడం అయితే మనం చూసాము. ఈ క్రమంలో ఎన్టీఆర్ గారు కూడా విషెస్ చేయడం అయితే జరిగింది, బర్త్డే విషెస్. కానీ మిగతా సెలబ్రిటీస్ ఎవ్వరు కూడా మనకి బర్త్డే విషెస్ చేసినట్లు మాత్రం ఎక్కడ కూడా సరిగా కనిపించట్లేదు. ముఖ్యంగా మన మెగా ఫ్యామిలీ కానివ్వండి, అదేవిధంగా మన తెలుగు యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో అంతగా మనకి విషెస్ చేసినట్లు మాత్రం కనిపించలేదు. సో దీని గురించి అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే Prashanth.
Sir, icon star allu arjun గారు అంటే ఇప్పుడు గ్లోబల్ స్టార్ అయిపోయారు. మొత్తం ఎక్కడ చూసినా కానీ పుష్పతో అయితే రికార్డులు బద్దలు కొట్టారు. సో ఈ క్రమంలో ఇప్పుడు మొన్న రీసెంట్గా బర్త్డే అయితే జరిగింది కాబట్టి బర్త్డేకి చాలామంది విషెస్ చేస్తూ ఉంటారు ప్రతిసారి మనం చూసుకున్నట్లు. కానీ ఈసారి ఎన్టీఆర్ గారు తప్ప మనకి ఏ టాప్ హీరో కానీ అంటే ఏ టాప్ సెలబ్రిటీ కూడా విషెస్ చేసినట్లు కనిపించలేదు. అంటే దీని అంతటి కారణం ఏమై ఉండొచ్చు?
అదే ఇప్పుడు అందరూ కూడా అంటే ఇండస్ట్రీ వర్గాల వాళ్ళు కానివ్వండి, ఈవెన్ సోషల్ మీడియాని ఫాలో అయ్యేవాళ్ళు, సాధారణ ప్రేక్షకులు కూడా అల్లు అర్జున్ని అందరూ కూడా మిగతా వాళ్ళందరూ కూడా దూరం పెడుతున్నారా, అసలు ఇండస్ట్రీనే దూరం పెడుతున్నదా అల్లు అర్జున్ని అనేటువంటి సందేహాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు.
అవును
ఎందుకంటే లాస్ట్ ఇయర్ డిసెంబర్లో జరిగినటువంటి సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, సో ఆ ఇన్సిడెంట్లో ఆ తొక్కిసలాట ఘటనలో ఒక స్త్రీ చనిపోవటం, ఆమె కొడుకు ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోవటం, సో ఇవన్నీ కూడా దీని దాని దరిమిలా ఏర్పడినటువంటి పరిస్థితులు, పోలీసులు ఆయన అరెస్ట్ చేయటం, ఒక రో ఒక రాత్రి అంతా కూడా చర్లపల్లి జైల్లో ఉంచడం, సో మరుసటి రోజు బయటకు రావటం, కొంతమంది సెలబ్రిటీలు ఆ రోజు అక్కడికి వెళ్ళారు పరామర్శించడానికి. ఈ పరామర్శించడానికి వెళ్ళిన సెలబ్రిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా ప్రభుత్వానికి సంబంధించి అంటే రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, కొంతమంది కానీ విమర్శలు చేశారు.
అవును.
అంటే మీరు వెళ్ళాల్సింది, పరామర్శించడానికి వెళ్ళాల్సింది బాధితుల దగ్గరికా, లేకపోతే ఎవరి వల్ల అయితే ఇది ఇన్సిడెంట్ జరిగిందో అతను పరామర్శించడానికి వెళ్తారా అన్నట్టు ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తులు, బాధ్యులు ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రి సహా వాళ్ళు దాన్ని క్వశ్చన్ చేయడంతో ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళందరూ కూడా డిఫెన్స్లో పడ్డారు అని చెప్పి వినిపిస్తూ ఉంది. సో అల్లు అర్జున్కి గనక మనం సన్నిహితంగా ఉంటే ఇది ఎందుకు లేని రేపు పొద్దున ప్రభుత్వానికి ఏమైనా టార్గెట్ అవుతామా అనేటువంటి సందేహాలు ఇవాళ చాలామందిలో ఉన్నాయేమో అనేటువంటి అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. సో ఎందుకంటే ఏప్రిల్ ఎనిమిది allu arjun birthday, ఆ విషయం అందరికీ తెలిసిందే. ఆ అతని ఆ బర్త్డేకి సంబంధించి కేవలం అతనికి స్నేహితుడైనటువంటి జూనియర్ ఎన్టీఆర్ మాత్రమే విషెస్ చెప్పాడు, బావా అంట.
అవును
కానీ మరొక అత్యంత సన్నిహితుడు ఎవరంటే ప్రభాస్.
ప్రభాస్ నుంచి అసలు ఎలాంటి స్పందన రాల. అలాగే రామ్ చరణ్ తన తోటి సమవయస్కుడు, తమ ఇంట్లో వ్యక్తి, అతని నుంచి కూడా విషెస్ రాల.
అవును
అలాగే మెగా ఫ్యా ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఆ కాంపౌండ్కి సంబంధించినటువంటి హీరోలైన మిగతా వాళ్ళు సాయి ధరమ్ తేజ్ కానివ్వండి, వైష్ణవ్ తేజ్ కానీ, వీళ్ళు కూడా ఎవరూ స్పందించలే అతని పుట్టినరోజుకి. అలాగే మిగతా ఎవరూ కూడా స్టార్స్ అనేటువంటి వాళ్ళు ఎవరూ కూడా బర్త్డే విషెస్ చెప్పకపోవటం, చాలామంది గతంలో చూసుకుంటే విషెస్ చెప్పిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సైలెంట్గా ఉండటం ఈసారి. దాంతో ఒక సందేహం మొదలైంది, అల్లు అర్జున్ని వీళ్ళందరూ కూడా దూరం పెడుతున్నారా, తద్వారా ఇండస్ట్రీ కూడా ఆయనకు దూరంగా ఉండాలని చెప్పేసి అనుకుంటూ ఉందా అనేటువంటి అభిప్రాయాలు కలగడానికి ఇదంతా కూడా తావిస్తున్నది అని విశ్లేషకులు అయితే చెప్పుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మనం రీసెంట్గా చూస్తే పవన్ కళ్యాణ్ గారి వాళ్ళ అబ్బాయికి యాక్సిడెంట్ జరిగితే సింగపూర్లో అగ్ని ప్రమాదం, ఆ ఫైర్ యాక్సిడెంట్ ఇష్యూలో కూడా allu arjun స్పందించినట్టు ఎక్కడ కూడా కనిపించడం మనకి.
అవును. అంటే ఇక్కడ ఇప్పటికీ కూడా మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీ అని నడుస్తుంది, ఇంకా రన్ అవుతుందా?
అది ఉన్నట్టుగానే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే అతను పుష్ప టూకి సంబంధించినటువంటి ఆ సెలబ్రేషన్స్లో ఎవరు కూడా మెగా ఫ్యామిలీలో ఎవరు కూడా పార్టిసిపేట్ చేయలే అసలు. అంటే చాలా కాలం తర్వాత దాని సక్సెస్ సెలబ్రేషన్స్ జరిపారు. జరిపినప్పుడు కూడా ఎవరు కూడా మెగా ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఎవరూ కూడా అందులో కనిపించలే. మొదటి నుంచి allu arjun యొక్క వ్యవ వ్యవహార ధోరణి గురించి నాగబాబు తను ఓపెన్ అవ్వటం, తను ట్వీట్లు చేయటం, తర్వాత మళ్ళీ అవి మరింతగా అగ్నికి ఆజ్యం పోసినట్లు అవుతాయి అని చెప్పేసి ఉద్దేశంతో మళ్ళీ వాటిని డిలీట్ చేయటం. ప్రధానంగా ఎన్నికల సమయంలో allu arjun వ్యవహరించిన తీరే సో వాళ్ళ మధ్య దూరాన్ని మరింత పెంచింది అనేటువంటి అభిప్రాయం అందరిలో ఉంది. ఎప్పుడో తను ఎప్పుడో ఒకసారి అందరూ కూడా పవర్ స్టార్ పవర్ స్టార్ అని అరుస్తూ ఉంటే నేను చెప్పను బ్రో అని చెప్పేసి ఏదైతే ఒక ఈవెంట్లో తన సినిమా ఈవెంట్లో allu arjun అన్నాడో అప్పటి నుంచి కూడా అల్లు తను మెగా ఫ్యాన్స్ కాదు అన్నట్టుగా మాట్లాడటం, నా ఫ్యాన్స్ అల్లు ఆర్మీ అని చెప్పి తను సపరేట్ చేసి మాట్లాడటం allu arjun, ఇది అప్పటి నుంచే వాళ్ళ ఫ్యాన్స్ కూడా డివైడ్ అయిపోయారు. వీళ్ళు మెగా ఫ్యాన్స్, వాళ్ళు అల్లు ఆర్మీ అని చెప్పేసి. సో ఈ మెగా ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఎప్పుడూ కూడా ఇంకా ఓన్ చేసుకునే పరిస్థితి లేదు అల్లు అర్జున్ని. సో వాళ్ళకి ఎప్పుడు కూడా allu arjun ఒక టార్గెట్ అయిపోయాడు. సో సాధ్యమైనంత వరకు అతను అతనికి సంబంధించినటువంటి అంశాన్ని వాళ్ళు ట్రోల్ చేయటము అలా జరుగుతూ వస్తుంది. సో వాళ్ళు అలా ట్రోల్ చేసి మేము కూడా తక్కువ తిన్నామని చెప్పేసి వీళ్ళు కూడా రామ్ చరణ్కి సంబంధించినటువంటి సినిమా ఏదైనా రిలీజ్ అవుతున్నా, మొన్న కూడా అంతెందుకు గేమ్ చేంజర్కి సంబంధించి కూడా ఇద్దరు ఫ్యాన్స్ మధ్య వార్ జరిగింది సోషల్ మీడియాలో అనేటువంటి అభిప్రాయం ఎక్కువ మందిలో కలిగింది ఆ రకమైనటువంటి ఆ ట్వీట్లు అవి చూసినప్పుడు. సో అలా మొత్తానికి ఫ్యాన్స్ అనేవాళ్ళు విడిపోయారు. వాళ్ళిద్దరూ కూడా అంటే రామ్ చరణ్ని ఎవరైతే అభిమానిస్తారో వాళ్ళు అల్లు అర్జున్ని ద్వేషిస్తున్నారు, అలాగే అల్లు అర్జున్ని అభిమానించే వాళ్ళు రామ్ చరణ్ని ద్వేషిస్తున్నారు అనేటువంటి అభిప్రాయం ఇవాళ బలంగా ఇండస్ట్రీలో కూడా నాటుకుపోయింది. సో ఇప్పుడు చూస్తూ ఉంటే, పరిస్థితులు చూస్తూ ఉంటే ఒక ఈవెంట్ వచ్చింది పుట్టినరోజు, ఎంతమంది అంటే pushpa two తర్వాత allu arjun యొక్క ఇమేజ్ ఏ స్థాయిలోకి వెళ్ళిపోయింది అనేది ఆ పుట్టినరోజు నాడు ఆయన ఆయన ఇంటికి వచ్చినటువంటి ఆ అభిమాన సందోహమే తెలియజేసింది.
అవును.
కేవలం హైదరా ఇక్కడే చుట్టుపక్కల వాళ్ళే కాకుండా ఎక్కడెక్కడి నుంచో నార్త్ నుంచి కూడా వచ్చారు ఆయన చూడాలని చెప్పేసి. అంటే సో అతని క్రేజీ ఇమేజీ వేరే లెవెల్కి వెళ్ళిపోయిందని చెప్పేసి మనకు అర్థమవుతోంది. సో తను కూడా ఇవాళ ప్రభాస్ మాదిరిగానే ఒక pan India super star, north బెల్ట్లో ప్రభాస్ లాగానే తనకి కూడా ఇప్పుడు ఒక కల్ట్ ఫ్యాన్ అనేది ఏర్పడిపోయింది అని చెప్పి మనకు అర్థమవుతోంది. మరి ఇంతగా అభిమానులను సంపాదించుకున్నటువంటి Allu Arjun with in the industry మాత్రం తను కొంచెం దూరం అయిపోయాడు చాలామందికి అనేటువంటి అభిప్రాయం కలుగుతూ ఉంది. సో అందుగురించే ఆయన స్నేహితులని చెప్పబడే వాళ్ళు కూడా, ప్రభాస్ లాంటి వాళ్ళు కూడా అతని సెలబ్రేషన్ పుట్టినరోజు సెలబ్రేషన్స్ కానివ్వండి, అలాగే కనీసం ఒక ట్వీట్ వేయడానికి కూడా దూరంగా ఉన్నారు అంటే దాన్ని బట్టే allu arjun పరిస్థితి ఏంటి ఇండస్ట్రీలో అనేది ఒక అవగాహన మనకు కలుగుతుంది. ఒక వీళ్ళు దూరం పెట్టడానికి అంటే కావాలని ఇప్పుడు దూరం పెట్టినా పెట్టకపోయినా దూరం పాటిస్తున్నారు.
అవును.
ఎందుకంటే మళ్ళీ లేనిపోయింది ఎందుకు మనం ఒకరికి అటెన్షన్ కలిగించడం ఎందుకు, ఇతను గనక మనకు సపోర్ట్గా నిలి నిలిస్తే సో మనం కూడా రేపు టార్గెట్ అవుతామేమో అనేటువంటి ఒక అనుమానం ఏదన్నా వాళ్ళలో ఉండి దూరం పెడుతున్నారా అనేటువంటి సందేహాలు అయితే కలుగుతూ ఉన్నాయి. మరి రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా కేవలం స్పెక్యులేషన్సే, అందరూ ఒకటే, వీళ్ళ హీరోలు అందరూ కూడా అనేది ఏమన్నా నిజం చేయడానికి వాళ్ళు ఏమన్నా మరి ముందుకు వస్తారా లేదో చూడాల్సి ఉంది.
Thank you sir.
Thank you.